77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
నువ్వు దగ్గర రామచంద్ర కొంచెం వెనక్కి వెళ్ళు. రామచంద్ర వెనక్కి వెళ్ళు. చంద్ర. అవి కిందకి తీసారా? కిందకి ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకోండి. అక్కడ ఉన్నాయి చూడండి. దీని ట్యాగ్ ఇది చాలా ఓకే.
దేశవ్యాప్తంగా స్వాతంత్ర్య సంబరాల్లో మునిగి తేలుతుంటే గుంటూరులో ఓ యువతి దారుణ హత్యకు గురి కావడం కలకలం రేపింది.
ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలికపై గ్రామ వాలంటీర్ హత్యాయత్నానికి ప్రయత్నించాడు.
తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని సీతానగరం పుష్కర ఘాట్లో రాత్రి ప్రేమ జంటపై అఘాయిత్యం జరిగింది.
గుంటూరు జిల్లా నర్సరావుపేటలో దారుణం జరిగింది. డిగ్రీ విద్యార్థిని అనుషను ఓ దుండగుడు గొంతు నులిమి చంపేశాడు.
అనంతపురం జిల్లా సింగనమల మండలం లోలూరు గ్రామంలో దారుణం చోటు చేసుకుంది.
మహిళల్ని ప్రతి ఒక్క ఇన్సిడెంట్ మీరు చూడండి. ఇక్కడ ఈ అబ్బాయి పాపం అలా సిస్టర్ని రక్షించాలని చూస్తే ఆ అబ్బాయి, ఈ అబ్బాయిని చిన్నారిని మనకి తేజస్విని అమ్మాయిని గొంతు కోసేశారు. గుంటూరులోనేమో స్వతంత్రం వచ్చిన రోజే నరికేశారు. అది అన్నిటికీ డబ్బులు ఇవ్వడమే పని. స్నేహలత అనేది అనంతపూర్లో అయితే పెట్రోల్ పోసి తగలేడు సార్. మన నర్సీపట్నంలో నేను ఇప్పుడే చెప్పాను 2-3 ఇన్సిడెంట్స్. ఇవన్నీ చూస్తుంటే కంట్లో నీరు వస్తుంది. అది ఒకటే.
జరగబోవు మహిళా మేలుకొనే కార్యక్రమానికి ఇప్పుడు విజయబాబు గారు చెప్పినట్టుగా ఇది మన నియోజకవర్గంలో ఫస్ట్ మన అయ్యన్న పాత్రుడు గారి ఆలోచన మేరకు ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఎందు గురించి అంటే రాష్ట్రంలో మహిళకి ప్రాధాన్యత ఇస్తాను అని ఆ రోజు పాదయాత్రలో జగన్ గారు ఇచ్చిన మాట ఎంతవరకు నెరవేర్చారనేది మహిళల నుండే రాబట్టాలి. ఈరోజు మద్యపాన నిషేధం అవ్వచ్చు, మహిళలపై జరిగే అత్యాచారాలు అవ్వచ్చు, అలాగే మహిళలకి ఏదైతే నిత్యావసర సరుకులు అవ్వచ్చు, మహిళలకు ఉపయోగపడే ఇంటిని నడిపే శక్తి మహిళలకు ఉన్నప్పటికీ ఈరోజు 10 పైసలు వాటా ఇచ్చి 90 పైసలు వాటా లాక్కున్నటువంటి అంటే ఏదైతే ఆలోచన ఉందో ఈ జగన్ గారిది రేపు మహిళల నుండే రాబట్టాలనే ఉద్దేశంతో, మహిళలకి తెలియపరచాలనే ఉద్దేశంతో, మన రాష్ట్రాన్ని మహిళే కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అయ్యన్న పాత్రుడు గారి ఆలోచన మేరకు జరుగుతుంది. కాబట్టి ఇది మిగతా నియోజకవర్గాలకి కూడా ఇది ఒక ఆలోచన పరం అవ్వాలని, దీన్ని ఉదాహరణ తీసుకొని మహిళలందరికీ కూడా ఆ ఇంపార్టెన్స్ ఇచ్చి, మన తెలుగుదేశం ప్రభుత్వమే ఇంపార్టెన్స్ ఇచ్చింది ఎప్పుడు కూడాను మహిళలకి. మన నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా మహిళలకి ఏదైతే మాకు ఆత్మరక్షణ, అలాగే మా ఇంటి పరిరక్షణ కూడా మాకు కల్పించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ తప్ప, తెలుగుదేశం ప్రభుత్వంలో న్యాయం జరిగింది తప్ప ఈ జగన్ గారు కాదనే విషయం మహిళలు అందరికీ తెలుసు. అదే విషయాన్ని రేపు చర్చించుకోవడం కోసమే రేపు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. నిజంగా మా మహిళలందరూ కూడా అయ్యన్న పాత్రుడు గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఎంతమంది మహిళల్ని ఒక దగ్గర కూర్చోబెట్టి ఒక సమన్వయం చేసి మా మహిళల తాలూకా ఆత్మరక్షణ అవ్వచ్చు, అలాగే ఆత్మస్థైర్యాన్ని అవ్వచ్చు ఇస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కావచ్చు, మా అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, మహిళలందరూ కూడా రుణపడి ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నా.
నమస్కారం. మరి ఈరోజు మన నర్సీపట్నం నియోజకవర్గంలో పలిగట్టం గ్రామంలో బీసీ కాలనీ ప్రాంగణంలో రేపు అంటే 6వ తారీఖున సాయంత్రం 4 గంటలకి మేలుకో మహిళ అని చెప్పి ప్రోగ్రాం జరుగుతుంది. మీరు అందరూ కూడా మహిళలందరూ కూడా అందరూ కలిసి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ఎన్ని కుతంత్ర రాజకీయాలు జరిగినా, ఎన్ని అరాచకాలు జరిగినా, ఆఖరికి వాలంటీర్లను కూడా దారుణమైన పరిస్థితికి దిగజార్చి వాడుకుందామని ఎమ్మెల్యే అనుకున్నా, ఏది అనుకున్నా కానీ మేము ప్రజా సమస్యల మీదే పోరాడుతామని చెప్పి మేము మా ఐడియాలజీ, తెలుగుదేశం పార్టీ ఐడియాలజీ అలాంటిది. అట్టడుగున పడిపోతున్న బడుగు బలహీన వర్గాల మీద దాడులు జరిగినా, మహిళల మీద దాడులు జరిగినా, ఏం జరిగినా కానీ కాపాడవలసి గలమెత్తే అవకాశం తెలుగుదేశం పార్టీ మా అందరికీ ఇవ్వడం జరిగిందండి. దాని మీద ఉద్దేశం మీదే ఈరోజు ఏంటంటే మేలుకో మహిళ అనే కార్యక్రమాన్ని రేపు సాయంత్రం 4 గంటలకి బలిఘట్టం దగ్గర, నర్సీపట్నం మున్సిపాలిటీలో బలిఘట్టం దగ్గర బీసీ కాలనీ దగ్గర ఉన్న ప్రాంగణం మీద మేలుకో మహిళని సుమారుగా 10,000 పైన వేలాది మంది మహిళలు అక్కడ రాబోతున్నారండి. అక్కడంతా కూడా ఏంటంటే మహిళలు ఎజెండాని ముందుకు తీసుకెళ్ళాలి. ఏ విధంగా తీసుకెళ్ళాలి? ఎందుకంటే మహిళల మీద అరాచకాలు మామూలుగా లేవండి. సుమారుగా 2018కి 2021కే 50% పైన దాడులు పెరిగిపోయాయి. మన నర్సీపట్నంలోనే అత్యంత దారుణంగా ఒకడు గంజాయి మత్తులోని చాలా దారుణమైన పని చేసిన సందర్భం ఈ రోజుకి కూడా మాకు నిద్దట్లో గుర్తొస్తుంటుంది. ఆఖరికి మన నర్సీపట్నం హాస్పిటల్లోని డెలివరీ చేస్తున్నప్పుడు టార్చ్ లైట్లతోటి కొవ్వొత్తులతోటి చేయించడం ఆ సందర్భం ఇప్పటికీ గుర్తొస్తుంటుంది. కొంతమందిని బయటికి చెప్పుకోలేకపోతున్నారు, కానీ కొంతమందిని అయితే లైంగిక దాడులు చేసి, కొంతమందిని హింసించి, ఇన్ని నేరాలు పెరుగుతున్నా కానీ దాని మీద మాత్రం ఈ ఎమ్మెల్యే గణేష్ ఒక్క ప్రెస్ మీట్ మాత్రం పెట్టడండి. ఆ డెలివరీ కొవ్వొత్తుల లైట్లో జరిగినప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టడు. తర్వాత ఆ కుటుంబానికి అన్యాయం జరిగినప్పుడు ఏదో వెళ్ళి ఒక డబ్బు ఇచ్చేస్తాడు తప్ప ఆ డబ్బుతో మాన ప్రాణాన్ని కాపాడడం ఏమాత్రం అవుతుందా అనేది ఒకసారి ఆలోచించాలి. దాంతోపాటు కూడా హాస్పిటల్లో ఒక గిరిజన మహిళకు అన్యాయం జరిగిందండి. ఒకసారి ఆ బిడ్డకి ప్రాబ్లం అయింది. అయితే ఆ బిడ్డను రక్షించడానికని లేకపోతే ఆ గిరిజన మహిళల గురించి కానీ ఆ రోజు ఎమ్మెల్యే వచ్చి ఒక్క మాట మాట్లాడలేదు. ఎవరినో తీసుకొచ్చి ధర్నాలు చేయించాడు. అందుకని నర్సీపట్నం నేరాలు నర్సీపట్నం కింద తయారైపోయింది. గాంజాయి విచ్చలవిడిగా దొరికింది. గాంజాయి చేసేవాడు ఎవరు అని అడిగితే ఎమ్మెల్యే ఇంటి ముందే ఒక ఫ్లెక్సీ చూశాను ఒకరోజు. ఆ ఫ్లెక్సీలో ఒక బొమ్మ ఉంది. ఆ బొమ్మ మీద ఉన్న ఎమ్మెల్యే పక్కన ఉన్న కార్యకర్తే పాకలపాడు నుంచి ట్రక్ మొత్తం ఒక టిప్పర్ లారీ మీద ఆ పుష్ప సినిమాలో లోపల ఎలాగైతే దాస్తారో ఆ విధంగా ఆ టిప్పర్ లారీ ఇలాగా మొత్తం ఎత్తిన వెంటనే కిందన మొత్తం ప్యాకెట్లు పెట్టి వరంగల్లో దొరికింది. పరువుని నర్సీపట్నం పరువుని హైదరాబాద్ తెలంగాణలో కూడా తీసేశారు. అక్కడ ఉన్న డీజీపీ వచ్చి ఇక్కడికి తెలంగాణ పోలీసులు వచ్చి ఐఎన్ కాలనీలోకి వచ్చారు. లేకపోతే ఆ వ్యక్తి పాకలపాడు వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే నెక్స్ట్ సీన్ చూసుకుంటే మొన్న మొన్న ఎమ్మెల్యే పక్కనే నాకు ఆ అబ్బాయి కనబడాడు కార్యకర్త. ఆ కార్యకర్త గాజువాకలోని గాంజాయి వ్యాపారం పెట్టి దొరికాడు. ఈరోజు ఇంత గాంజాయి పెరుగుతుంటే అంత మత్తులో మునిగిపోతుంటే మహిళలందరూ బాధపడుతున్నారు. వాళ్ళ మీద ఉన్న దాడులు ఆ మత్తుల మీద చేస్తుంటే ఇంకా భయోందోళనకు గురవుతున్నాడు. అమ్మలు అయితే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. కాబట్టి ఈరోజు మేలుకో మహిళ అని చెప్పి వాళ్ళు మేలుకోవాలి, మహిళలందరూ మేలుకోవాలి, ఈ సమాజాన్ని మేలుకొల్పాలి. దానికి ఉద్దేశంగా మనకి తెలంగాణ నుంచి నేషనల్ స్పోక్స్ పర్సన్, మన టీడీపీ నేషనల్ స్పోక్స్ పర్సన్ అయిన జ్యోత్స్నా గారు, డాక్టర్ జ్యోత్స్నా గారు రాబోతున్నారండి. అలాగే ప్రొఫెషనల్ వింగ్ ప్రెసిడెంటు ఏవైతే తేజస్విని గారిని ఆమె కూడా రాబోతున్నారు. అలాగే సీఎం రమేష్ గారు కూడా వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో ఏంటంటే రవణం గారు, అలాగే మిగతా ఎవరైతే మహిళలు ఎవరైతే ఉద్యమంలో పాల్గొన్నారో, ఈ 5 ఏళ్ళు బాగా ఉద్యమం చేశారో, అప్పుడు ఇక్కడ మనం చూస్తే మనం రోడ్డు మీద ధర్నా చేయడానికి వెళ్తున్నప్పుడు కూడా మహిళలే ముందుండి నడిపించారు మొత్తం కూడా. దాని మీద గాజువాక నుంచి కూడా ఒక ఆమె వచ్చి దాని మీద కేసులు పడ్డాయి ఆమె మీద. సో ఇవన్నీ కూడా వాళ్ళు మహిళలు లీడ్ చేస్తారు రేపు ప్రోగ్రామ్. ఆఖరికి వాలంటీరింగ్ కూడా మహిళలే చేస్తారు. మొత్తం అందరు జనాల దగ్గరికి వెళ్ళడం మహిళలే చూసుకుంటారు, మెటీరియల్ ఇవ్వడం కూడా మహిళలే చూసుకుంటారు, మెసేజ్ కూడా మహిళలే ఇస్తారు. కాబట్టి మొదటిసారి నాకు తెలిసి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా నర్సీపట్నంలో ఓన్లీ మహిళా ప్రోగ్రాం జరగబోతుంది. ఎందుకంటే మొట్టమొదటి డ్వాక్రా మహిళా సంఘాలు పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ, వడ్డీ లేని రుణాలు ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ. దాని తర్వాత మనం చూస్తే పసుపు కుంకుమ ఇచ్చి మహిళలకు సమాన హక్కు ఆస్తులు కల్పించి రిజర్వేషన్ కల్పించి ఇవన్నీ చేసింది కూడా టీడీపీ ప్రభుత్వం. అందుకే కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలోని ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏ పోస్టర్ని ఈ సందర్భంగా ఇక్కడున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఆ పోస్టర్ రిలీజ్ చేసి రేపు వాళ్ళే లీడ్ చేయబోతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మహిళలందరినీ నేను కోరుతున్నాను, నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న మహిళలందరినీ నేను కోరుతున్నానండి, అందరూ కూడా ఈ ప్రోగ్రామ్కి, మేలుకో మహిళ ప్రోగ్రామ్కి నర్సీపట్నం మున్సిపాలిటీలో బలిఘట్టం దగ్గర బీసీ కాలనీ దగ్గర ఉన్న ప్రాంగణంకి వచ్చి అందరూ కూడా విజయవంతం చేసి ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో మహిళలందరినీ మేలుకొలిపి ఇదే ప్రోగ్రామ్ని మేలుకో మహిళ మిగతా నియోజకవర్గాల్లో కూడా చేస్తే బాగుంటుందని సీఎం రమేష్ గారు కూడా నిర్ణయిస్తున్నారు. అందుకని మహిళలందరూ మేలుకోవాలి. నిత్యావసర ధరలు పెరిగిపోయి, గ్యాస్ బండ్ రేట్లు పెరిగిపోయి, ఎలక్ట్రిసిటీ బిల్లులు పెరిగిపోయి, ఇంటి మీద పన్నులు వచ్చేస్తున్నాయి, మహిళలందరూ నడ్డు విరుస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, మద్యపాన నిషేధం అని చెప్పి ఓటు అడగలేదు. దాంతో ముఖ్యమైనది ఏంటంటే అండి, దిశా చట్టం ఏది? దిశా చట్టాన్ని మర్చిపోయారు. మహిళలకు మనం గుర్తు చేయాలి. అందుకని ఇప్పుడు అది రిలీజ్ చేయబోతున్నారండి ఒక్కసారి. దాంతోపాటు
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.